పట్టుకోవట్లే పట్టు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్టీన్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four V version manual, రెండు వేల పదహారు పదకొండు నెల మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండులో రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఒకటి వరకు మన దగ్గర లైఫ్ ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ దాకా ఇక్కడ లైఫ్ ఉంటుంది. తర్వాత ఆ, దీనికి హర్యానా నెంబర్, ఎన్ఓసి వెళ్తుంది. ఇక్కడ ఢిల్లీలో మాత్రమే తెలియదు, ఢిల్లీ నెంబర్ కాదు కాబట్టి నో ప్రాబ్లం. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఒక లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. Silver colour manual, push button వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది. Four power windows, power steering, central A C కూడా ఆటో క్లైమేట్ ఉంటుంది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. రెండు వేల పదహారు నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, డిసెంబర్ రిజిస్ట్రేషన్. బంపర్లు పెయింట్ అయినాయి, మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడితే. బానట్లా పట్టే అన్న, ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్, గ్లాసులు అన్ని కంపెనీ ఉన్నాయి. రెండు రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఒక లక్ష ముప్పై ఐదు వేలు. సీట్లు ఇంటీరియర్ నీట్గా ఉంది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ వచ్చింది. బకెట్ సీట్ల బండి, సెవెన్ సీటర్. ఈ బండికి త్రీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సార్, పుష్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ వస్తుంది. Four power windows, power steering, central A C కూడా ఆటో క్లైమేట్ ఉంటుంది. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు మొత్తం జెన్యున్ ఉంది. Manual transmission, seven seater diesel బండి, రెండు వేల పదహారులో తయారైంది, పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండి కస్టమరు లైట్లు ఇవి ఎక్స్ట్రా కంపెనీ లైట్లే, ఆ, కాకపోతే ఇవి కొంచెం లుక్ చేంజ్ ఉన్నాయి, డిజైన్ కోసం అవి వేయించుకున్నట్టున్నాడు. స్టెప్నీ సిల్ టైర్ ఉంది, ఇప్పటివరకు వాడలేరు. లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందలు తిరిగింది sir. Toyota Innova Crysta silver colour V version, Haryana number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు సార్. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు, నెంబర్ చేంజ్ అయినాక. ఈ బండికి మన దగ్గర రెండున్నర లక్షలు కాయిదాలకు అవుతాయి. సెవెన్ సీటర్ డీజిల్ బండి, లక్ష ముప్పై ఐదు వేలు తిరిగింది. పదహారుల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదహారుల రిజిస్ట్రేషన్ అయింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, పుష్ బటన్ వచ్చింది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ లేదు. త్రీ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండికి, ఆటో క్లైమేట్ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, వాయిస్ కమాండింగ్. లక్ష ముప్పై ఐదు వేల నాలుగు వందల ఇరవై మూడు తిరిగింది. Manual five speed gear box, interior outlook, bumper list పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఇక్కడ చిన్న గీత పడ్డది, ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్, గ్లాసులన్నీ కంపెనీ ఉన్నాయి. ఇక్కడ పోరాన్లు ఆవారగాలు బాగుంటారు. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మీ స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. Left side, right side chassis okay. Engine seal ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. కేవలం లక్ష ముప్పై ఐదు వేలు మాత్రమే తిరిగింది. Toyota Innova Crysta two point four V version, silver colour, manual transmission, Delhi number, sorry Haryana number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరి. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.